నమస్కారాలు చేస్తుంటారట. ఇప్పటికీ దక్షారామం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? దక్షారామంలో ఏదైనా ఉత్సవం చేస్తే సూక్ష్మ రూపాలతో ఆలయాల్ని ఉత్సవానికి సిద్ధం చేస్తారట. ఎలా చేస్తారట తెలుసా అండి? గల్లు గల్లని రత్న కంకణంబుల మ్రోయ గంధవాహనియాలు కసవు నూర్పు. కాళ్ల గజ్జెలు గల్లు గల్లుమంటుండగా వాయుదేవుడి భార్య వచ్చి రేపు శివుడికి ఇక్కడ ఉత్సవం జరుగుతుందని దక్షారామ దేవాలయం అంతటినీ ఊడుస్తుంది. లక్ష్మి కెంగేలి లీలారవిందమ్మునగలయంపి చిలికించు కమ్మదేని. లక్ష్మీదేవి చేతిలో ఉండేటటువంటి పద్మంలో ఉన్నటువంటి తేనెని తీసి లక్ష్మీదేవి ఆ దక్షారామంలో కలాపి చల్లుతుంది. తామ్రపర్ణియు తాను తారకాపదగంగ వలిముచ్చముల రంగవల్లి తీర్చు. ఆకాశగంగా తామ్రపర్ణి వీళ్ళిద్దరూ కలిసి వచ్చి రేపు ఇక్కడ శంకరుడికి ఉత్సవం అవుతుందని ముత్యాల ముగ్గులు పెడతారట. అధివాసనము చేయు యముని శుద్ధాంతంబు ధూమోర్ణ మహిసాక్షి ధూమఘటిక. యముడి భార్య పేరు చాలా చిత్రమైనటువంటి పేరు ధూమోర్ణ. ఆవిడ వచ్చి దున్నపోతు మించి దిగి చేతిలో సాంబ్రాణి పట్టుకుని దేవాలయానికి అంతటికి ధూపం వేసి వెడుతుందిట. సప్త పాతాళ నాగేంద్ర చంద్రముఖలు ఫణమతి జ్యోత్స్న దివ్యగంబముల గురు కుదురు సోమమకుటిని గారాబు జొటి అయిన దక్షవాటిక ప్రతి మహోత్సవమునందు. పాతాళలోకంలో ఉండేటటువంటి నాగకాంతలు తమ పడగల మీద ఉండేటటువంటి మణుల కాంతులతో ఆ చీకట్లో తెల్లవారుజామునొచ్చి భీమేశ్వరుడికి దీపాలు పడతాయిట. ఎప్పుడుప్పుడు దక్షారామంలో ఉత్సవం జరిగినా ఇది జరగవలసినదే. అంత గొప్ప క్షేత్రం ఆ దక్షారామం. అదే దక్షవాటిక. ఇవాళ రోజున మనం ద్రాక్షారామం ద్రాక్షారామం అంటాం. ద్రాక్షారామం దానిమ్మ పండు రామం కాదు, దక్షారామం దాని పేరు, దక్షుని యొక్క ఆరామము. కాబట్టి ఆ దేవతలందరూ కూడా పరుగు పరుగున చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి